శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున నూటికో కోటికో ఒక్కరు, ఇదండి సబ్జెక్టు. నూటికో కోటికో ఒక్కరు ఇలాంటి వారు పుడుతూ ఉంటారు. మ్యాటర్లోకి వస్తే ఇక నిజంగా ఆలోచిస్తే నిజాయితీకి మారు పేరు, రుజువర్తనకు మరో పేరు, సత్య పరిపాలన, సాధు స్వభావం, పది మందికి సహాయం చేసే గుణం, అలాగే మానవత్వం పరిమళించే గొప్ప మనసున్న మనిషి. ఇలాంటి పదాలన్నీ కూడా ఈ రోజున మనం కేవలం చదువుకోవటానికో మాట్లాడుకోవటానికో ఉపయోగపడతాయి. కానీ అలాంటి వాళ్ళను మనం బయోస్కోప్తో చూసినా, కనుచూపు మేరలో సెర్చి లైట్స్తో పరిశీలించిన పరిశోధించిన కనబడరండి. అది ముమ్మాటికి నిజం. అసలే కలియుగం, అసలే ప్రజెంట్ కలికాలం, నవీన కాలం. అలాంటివన్నీ రాముడు మంచి బాలుడు ఎలా చరిత్రలో చదువుకున్నామో అలాగే ఇప్పుడు ఒక మనిషి గురించి చెప్పుకోవాలి. నిజం చెప్పాలంటే ఆయన ఈ కలుషిత కాలంలో, ఈ కలి ప్రవేశించిన కాలంలో, ఈ కల్మష కాలంలో, కాలుష్య కాలంలో, కాలుష్య కాలుష్యమైన కాలంలో, విష సంస్కృతి బాగా వేళ్ళూనుకున్నటువంటి ఈ కాలంలోనే మనందరి మధ్య నూటికో కోటికో ఒక్కడిగా పరిఢవిల్లారు. ఒక్కరుగా మరి నిజంగా ఒక ఆదర్శమూర్తిగా నిలబడ్డాడు. ఎంతోమందికి చేయూతనిచ్చాడు. ఎంతోమంది ఘనాపాటీలకు, వేదాలు చదివే వాళ్లకు ఒక ఆదర్శమూర్తిగా వెలుగొందాడు ఆ మహనీయుడు నిజంగా చెప్పాలంటే. అలాగే దైవలీలలు, దేవుడికి సంబంధించి దైవలీలలు ఉన్నాయే, ఆయన విషయంలో మహత్తరంగా ప్రస్ఫుటించాయి. దేవుడు ఉన్నాడు అంటానికి సాక్ష్యాధారాలతో సహా నిరూపించినటువంటి మహామనీషి ఆయన మరెవరో కాదండి, పివిఆర్కే ప్రసాద్ గారు, ఐపీఎస్ ఐఏఎస్ అధికారి పివిఆర్కే ప్రసాద్ గారు. ఆయన టీటీడీకి సంబంధించి అధికార విభాగానికి సంబంధించి ఆయన ఉన్నతాధికారిగా పదవిలో పనిచేశారు. ఆ సందర్భంలో పంతొమ్మిది వందల ఎనభై మూడులో ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు ఐఏఎస్ అధికారికి పోస్టింగ్ ఇవ్వలేదు. అప్పటికే పాత కాంగ్రెస్ ప్రభుత్వంలో అవినీతికి పాల్పడ్డారన్న కారణంగా కొందరు ఐఏఎస్ అధికారుల్ని ఎన్టీ రామారావు గారు ఆయన ప్రభుత్వం సస్పెండ్ చేసింది. ఆ సస్పెన్షన్ జాబితాలో ఈ అధికారి పేరు కూడా ఉందండి, పివిఆర్కే ప్రసాద్ గారి పేరు. మరి ఇది నేడో రేపో ఆ సస్పెన్షన్ జరిగిపోతుందని చెప్పి ఈయన మీద కూడా ప్రచారం ప్రారంభమైంది. అలాంటి దశలో ఆ అధికారి పోస్టింగ్ కొరకు వెళ్తే ముఖ్యమంత్రి మూడు అవినీతి నేరాల ప్రశ్నలతో ఆయన నిలదీశారు. ఆ ఐఏఎస్ అధికారి గారు పివిఆర్కే ప్రసాద్ గారు ఎన్టీఆర్ గారి దగ్గరికి వెళ్తే ముఖ్యమంత్రి గారు అడిగినటువంటి ప్రశ్న, మీరు తిరుమల తిరుపతి దేవస్థానం నిధుల్లోంచి లక్షలాది రూపాయలను కేవలం బ్రాహ్మణులకే దోచిపెట్టారట, నిజమా కాదా? ఎన్టీఆర్ గారు ఎన్టీఆర్ గారు సూటి ప్రశ్న అది. వెంటనే పివిఆర్కే ప్రసాద్ గారు, కొంతవరకు మీరు చెప్పింది నిజమే సార్. కంచి పీఠాధిపతులు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి సలహా ప్రకారం రాష్ట్ర ప్రభుత్వ ఆమోదంతో టీటీడీ అమలు చేసిన పథకం క్రింద చేశాను. అది అలాగూ ఎవరైతే పన్నెండు పదహారు సంవత్సరాల పాటు వేదాధ్యయనం చేసి ఘనాపాటీలుగా మరి క్రమాపాటీలుగా గుర్తింపు పొంది ఉన్నారో వారిలో ఎవరు ప్రతిరోజు ఎనిమిది గంటల చొప్పున తమకి సమీపంలోని దేవాలయంలో సమాజ క్షేమం కోసం వేదపారాయణ చేశారో, వేదపారాయణను నిర్వహించారో మరి అలాంటి వాళ్ళని ఎంచుకొని వాళ్ళకి నెలకి ఆరు వందల నుంచి ఎనిమిది వందల రూపాయల, కేవలం నెలకు ఆరు వందల నుంచి ఎనిమిది వందల రూపాయల గౌరవ వేతనాన్ని టీటీడీ చెల్లించిందండి. అటెండర్ ఉద్యోగం చేసే వాళ్ళే నెలకి పదిహేను వేలు సంపాదించుకుంటున్నారు. పాపం పదహారు సంవత్సరాల పాటు కంఠనరాలు తెగిపోయేలాగా వేదాధ్యయనం చేయటం అంటే ఒక పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయటం వంటిదండి. అలా నేర్చుకున్న వేద విద్యను సమాజ శ్రేయస్సు కోసం దేవాలయాల్లో పారాయణ చేసినందుకు టీటీడీ నుంచి లబ్ధి పొందిన వేద పండితుల సంఖ్య కేవలం మూడు వందల డెబ్భై మంది అండి. ఆ పండితులకు నెలకు ఎనిమిది వందలు చెల్లించడం దోచిపెట్టడం అని నేరమని నేను అనుకోవట్లేదు అని సమాధానం చెప్పారు ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు. కొంచెం సేపు ఆలోచించి, మీరు తిరుమల కొండ మీద పాపనాశనం డ్యాం నిర్మాణం విషయంలో నిబంధనల్ని కాంట్రాక్టర్కి అనుకూలంగా సవరణ చేసి లక్షలాది రూపాయలు లంచం తీసుకున్నారట కదా, ఇది నిజమా అని సూటి ప్రశ్న వేశారు ఎన్టీఆర్. అప్పుడు ఐఏఎస్ పివిఆర్కే ప్రసాద్ గారు, నేను పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో టీటీడీలో చేరాను. అప్పటికే డ్యామ్ నిర్మాణానికి హెచ్సిసి అనే కంపెనీ ఎంపికైంది. వాళ్ళు పని ప్రారంభించబోయే సమయంలో ఇంజనీరింగ్ నిపుణులు మరో వంద నూట యాభై మీటర్లు దిగువన డ్యామ్ కడితే నీటి నిల్వ సామర్థ్యం మూడు రెట్లు పెరుగుతుందని చెప్పి చెప్పారు సార్. అప్పటికే ఆలోచించుకుంటే అప్పటికే ఆలోచించుకుంటే గనక నిజంగా చాలా సమయం గడిచిపోతుంది, గడిచిపోయింది. కొండ మీద యాత్రికులకు నీటి ఎద్దడి చాలా ఎక్కువగా ఉంది ఆ టైంలో. కొత్తగా టెండర్లు పిలవాలంటే ఇంకో ఆరు మాసాలు పడుతుంది సార్. పైగా పాత కాంట్రాక్టర్కి నష్టపరిహారం ఇవ్వాల్సి వస్తుంది. ఈ అంశాలన్నీ నేను అప్పటి ధర్మకర్తల మండలిగా ఉన్న పెర్సన్స్ ఇన్ఛార్జ్ కమిటీ ముందు పెట్టాను. వాళ్ళ ఆమోదంతో వాళ్ళు ఆమోదించిన తర్వాతే కొండ మీద యాత్రికులకు నీటి కొరతను త్వరగా తీర్చే ప్రయత్నంలో హెచ్సిసి కంపెనీకే పాత రేట్లే చెల్లించాలని, పాత రేట్లే చెల్లించే ఒప్పందం మీద ఆ ప్రాజెక్టు కేటాయించాలని పెర్సన్స్ ఇన్ఛార్జి అంగీకరించింది. ఫలితంగా రెండున్నర ఏళ్లలో పూర్తి కావాల్సిన డ్యామ్ ఒకటిన్నర సంవత్సరంలోనే పూర్తయింది సార్. ఒక సంవత్సరం మిగిలిపోయింది. మీరు రికార్డులు తెప్పించుకొని చూడవచ్చు. ఒక్క రూపాయి కూడా హెచ్సిసికి అదనంగా చెల్లించకుండా రికార్డు సమయంలో డ్యామ్ నిర్మాణాన్ని పూర్తి చేయించడమే నేను చేసిన నేరమైతే అది నేను ఒప్పుకుంటున్నట్లే అని సమాధానం చెప్పారు. ఎన్టీ రామారావు గారు చాలా ఆశ్చర్యపోయారు. సరే ప్రసాద్ గారు, ఇంకొక పెద్ద నేరం ఒకటి ఉంది మీ మీద. తిరుమల శ్రీనివాసుడికి వజ్రకిరీటం చేయించడంలో మీరు కస్టమ్స్ శాఖ వారి వజ్రాలు వద్దని ప్రైవేట్ వ్యాపారుల దగ్గర వజ్రాలు కొన్నారని, అందులో మరి చాలా వజ్రాలను మరి నిజంగా మీరు చాలా వజ్రాలను మరి తీసుకొని అవన్నీ కూడా మీరు దాచేసుకొని దోచేసుకొని ఉంచుకున్నారని చెప్పి మీ మీద అభియోగం ఉంది. మూట కట్టుకున్నారని, మీ ఇంట్లో పరుపుల్లో తగ తలగడల్లో ఆ వజ్రాలు దాచుకున్నారని అంటున్నారు. ఇలా జరిగి ఉంటే అది పాపం కూడా, నిజం చెప్పండి అని కొంచెం ఆవేశపూరితంగా అడిగారు ఎన్టీఆర్ గారు. వెంటనే పివిఆర్కే ప్రసాద్ గారు, అవునండి, వజ్రాల కిరీటానికి వజ్రాల కోసం ప్రయత్నం చేస్తున్న సమయంలో అప్పటి ప్రధానమంత్రి గారు ఇందిరాగాంధీ గారు వచ్చారు.
అక్రమ రవాణాల్లో కస్టమ్స్ వారికి పట్టుబడిన వజ్రాలు టీటీడీకి తక్కువ ధరకు వస్తాయని ఆశపడి ప్రధానమంత్రిని అడిగాను. ఆవిడ అంగీకరించారు. కొన్ని రోజులకు ఆవిడ ముఖ్య కార్యదర్శి కృష్ణస్వామి రావు సాహెబ్ గారు ఫోన్ చేసి కస్టమ్స్ స్వాధీనం చేసుకునే వజ్రాలు స్మగ్లర్లు మర్మాంగాల్లో దాచి తెచ్చినవై ఉంటాయి కాబట్టి అలా అపవిత్రమైన వజ్రాలను పవిత్రమైన స్వామివారికి కిరీటానికి వాడవద్దని ప్రధానమంత్రి చెప్పారని అన్నారండి. అందుకు బదులుగా కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన హిందుస్థాన్ డైమండ్ కార్పొరేషన్ హెచ్డిసి ద్వారా హాలాండ్ నుంచి వజ్రాలు కొనుగోలు చేయించి ఏర్పాటు చేస్తామన్నారు. ఆ కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్తో మౌలికమైనటువంటి ఇన్సూరెన్స్ వగైరా అంశాల మీద మా అధికార బృందానికి మీటింగ్ ఏర్పాటు చేశారు. అయితే ఆ వజ్రాలు దిగుమతి అయ్యే నాటికి చాలా ముందుగానే నాకు టీటీడీ నుండి బదిలీ వచ్చింది. మరి ఆ బదిలీ ప్రకారం నేను ఇహ ఆ వజ్రాలను చూసే అవకాశమే నాకు లేదే, ఇంకా వజ్రాలు నేను దాచడం ఏంటండి అని చెప్పి సమాధానం చెప్పారు ఆయన. ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు ఆలోచనలో పడిపోయారు. అవమాన భారంతో రగిలిపోతున్న ఆ ఐఏఎస్ అధికారి తన సీట్లోంచి ఉద్వేగంతో లేచి భావోద్వేగంతో ముఖ్యమంత్రి మీద తన ఆవేశాన్ని కుమ్మరించారు. సార్, మీ ప్రభుత్వం ఏర్పడే సమయానికి నేను లండన్లో ఒక కోర్సు చేస్తున్నాను. నేనంటే అసూయతో ఎవరెవరో చెప్పిన చెప్పుడు మాటలు విని మీరు నా మీద నేరాలు మోపుతున్నారు. టీటీడీలో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా నేను ప్రతి పనిని ఆ స్వామి మీద విశ్వాసంతో చేశాను. సత్ప్రయోజనాన్ని ఆశించే చేశాను. స్వామి ప్రేరణతో నా విద్యుక్త ధర్మంగా భావించి మాత్రమే చేశాను. నా చిత్తశుద్ధిని, నిజాయితీని ఆ శ్రీనివాసుడు ఆమోదించినంతకాలం ఈ ప్రభుత్వం నాలో వెంట్రుక ముక్క కూడా కదిలించలేదు. మీ ఇష్టం వచ్చినన్ని విచారణలు జరిపించుకోండి. నేను నేరస్తుణ్ణి అని మీరు నమ్ముతుంటే మీరు ఎలాంటి శిక్ష అనుభవి వేసినా సరే నేను అనుభవించడానికైనా సరే నేను సిద్ధమే. అది కూడా శ్రీనివాసుడి ప్రసాదంగానే నేను భావిస్తాను అని చెప్పి అనుకుంటాను. సెలవు సార్ అని చెప్పి అక్కడి నుంచి నిష్క్రమించారు. నిష్క్రమించబోతున్న ఆయన్ని చటుక్కున ముఖ్యమంత్రి ఎన్టీఆర్ గారు లేచి ఐఏఎస్ అధికారి ప్రసాద్ గారి చేతులు పట్టుకొని, ఆవేశపడకండి బ్రదర్, మేము పాలనకి కొత్తగా వచ్చాం, ఎవరో మీ మీద ఈ అభియోగాలు చేశారు. అయితే మా కార్యదర్శులు మోహన్ కందా గారు, బెనర్జీ గారు మీ మీద ఎలాంటి చర్య తీసుకోదలిచినా అందుకు ముందుగా మీతో మేము మాట్లాడి తీరాలి పదే పదే చెప్పారు, అందుకే మాట్లాడాం, అపార్థం చేసుకోవద్దు బ్రదర్ అని ఎన్టీఆర్ గారు చెప్పారు. ఇది జరిగిన గంటలోనే మరి పివిఆర్కే ప్రసాద్ ఆ ఐఏఎస్ అధికారికి రాష్ట్ర కోఆపరేటివ్ బ్యాంక్ ఎండిగా పాత పోస్టింగ్ ఇచ్చారు. రెండు మాసాల్లో సమాచార పౌర సంబంధాల, సాంస్కృతిక, చలనచిత్ర అభివృద్ధి శాఖల కమిషనర్గా, కార్యదర్శిగా అదే ఐఏఎస్ అధికారి శ్రీ పివిఆర్కే ప్రసాద్ని నియమించింది అప్పటి ఎన్టీఆర్ ప్రభుత్వం. పాలనా సామర్థ్యం, దూరదృష్టి, ప్రణాళిక రచనలో పరిణతి, నీతి నియమాలు, నిరాడంబరత, నిజాయితీ, నిబద్ధత, సాహిత్యం, లలిత కళల పట్ల మక్కువ, విజయం పరాజయం రెండు భగవంతుడికి మరి అంకితం చేసినటువంటి మహోన్నత వ్యక్తి అయిన ఈ అనుగ్రహమే, వీటి అనుగ్రహమే ఈ నమ్మే భక్తి విశ్వాసాలు ఆయన్ని చివరి శ్వాస వరకు సనాతన ధర్మ పరిరక్షణకు జీవితాన్ని అంకితం చేసుకున్న వ్యక్తిత్వం గల మనిషిగా తీర్చిదిద్దాయి. ఇవన్నీ కూడా కలబోస్తే వచ్చే రూపమే పివిఆర్కే ప్రసాద్ గారు. ప్రధానమంత్రి కార్యాలయం, ఎక్సైజ్ శాఖ, విశాఖ పోర్టు, పంచాయతీరాజ్, ఉన్నత విద్య, ప్రకృతి వైపరీత్యాలు, పునరావాసం, మానవ వనరుల శిక్షణ తదితర ఏ పోస్టులో పనిచేసినా సరే కేవలం తన పనితీరు పనితీరుతో ఆ పోస్టుకి వైభవం, గుర్తింపు తీసుకొచ్చిన విశిష్ట వ్యక్తి ప్రసాద్ గారు. టీటీడీలో పనిచేసిన యాభై నాలుగు మాసాల కాలంలో, అంటే పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది ఎనభై రెండు మధ్యకాలంలో అన్నమాచార్య ప్రాజెక్టు నుంచి నిత్యాన్నదాన పథకం ద్వారా శాశ్వతంగా నిలిచిపోయే ఇరవై ఏడు ప్రాజెక్టులను అమలు చేసి తనదంటూ ఒక చెరగని ముద్ర వేసిన కారణ జన్ముడైన ఇప్పటి తరం ఐఏఎస్ అధికారులకు స్ఫూర్తి ప్రదాత పివిఆర్కే ప్రసాద్ గారు. రెండు వేల తొమ్మిది నాటి లోక్సభ, అవిభక్త ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల నిర్వహణలో ఒక అసాధారణమైన చరిత్ర సృష్టించి జాతీయ స్థాయిలో ఆదర్శ చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్గా గుర్తింపు పొందిన ఐఏఎస్ అధికారి డాక్టర్ ఐవి సుబ్బారావు గారి మాటల్లో చెప్పాలంటే సంపూర్ణ మానవుడు అంటూ ఎవరన్నా ఉండి ఉంటే అది పివిఆర్కే ప్రసాద్ గారే అని అభివర్ణించారు ఆయన. అలాంటి గొప్ప వ్యక్తి పివిఆర్కే ప్రసాద్ గారు. మరి పివిఆర్కే ప్రసాద్ గారిని ఒక నీతికి, నిజాయితీకి, రుజువర్తనకు, సత్పరిపాలన అందించే మహోన్నత వ్యక్తిగా, ఉన్నతాధికారిగా మనం తీర్చిదిద్దుకోవచ్చు. స్వస్తి. భవదీయుడు Naarumanchi.